Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. Are you hungry? నీకు ఆకలిగా ఉన్నావా? Are you hungry? నీవు ఆకలిగా ఉన్నావా? Are you hungry? మీరు ఆకలిగా ఉన్నారా? Are you thirsty? నీకు దాహంగా ఉందా? Are you thirsty? మీకు దాహంగా ఉందా? Be on time. సమయానికి ఉండు. Be on time. సమయానికి ఉండండి. Come here quickly. త్వరగా ఇక్కడకు రా. Come here quickly. త్వరగా ఇక్కడకు రండి. Don't be lazy. సోమరిగా ఉండకు. Don't be lazy. సోమరిగా ఉండకండి. Do it quickly. త్వరగా చెయ్యి. Do it quickly. త్వరగా చేయండి. Don't touch it. దానిని తాకవద్దు. Don't touch it. దానిని తాకవద్దు, వద్దండి. Don't make noise. శబ్దం చేయవద్దు. Don't make noise. శబ్దం చేయవద్దండి. Don't talk back. తిరిగి మాట్లాడవద్దు. Don't talk back. తిరిగి మాట్లాడవద్దు. Thank you for watching this video.